அனைவருக்கும் அன்பார்ந்த வணக்கங்கள் வெல்கம் டு பொதிகை சேனல் ஸ்லோகம் பதினான்கு சர்வக சர்வவித் பானூர் சர்வக சர்வவித் பானூர் விஸ்வசேனா ஜனார்த்தனா வேதோ வேதவித்யங்கோ வேதாங்கோ வேதவித் கவிகி சர்வக சர்வவித் பானூர் விஸ்வசேனோ ஜனார்த்தனா వేదో వేదవింగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ పానూర్ కవిత్ పానుర్విసేనోర్జనార్థనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ పానూర్ కవిత్ పానుర్విసేనోర్జనార్థనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ పానూర్ కవిత్ పానుర్విసేనోర్జనార్తనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ కవి

వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ పానూర్ కవిత్ పానుర్విసేనోర్జనార్తనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ పానూర్ పానుర్విసేనోర్ జనార్థనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ పానూర్ కవిత్ పానుర్విసేనోర్జనార్థనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ కవి విత్ పానుర్విశ్వసేనో జనార్దన వేదో వేదవింగో వేదాంగో వేదవిత్ కవిత్ పానుసేనో జనార్తనో వేదవిద్యంగో వేదాంగో వేదవి కవిత్ పానుసేనా జనార్తనా వేదో వేదవింగో వేదాంగో వేదవిత్ కవిత్ విశ్వసేనో జనార్థనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ కవిత్ పానుర్విసేనోర్జనార్థనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ కవిత్ పానుర్విసేనోర్ జనార్థనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ కవిత్ పానుర్విసేనోర్జనార్థనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ కవి సర్వ సర్వత్ పానుశ్వసేనోర్ జనార్దన వేదో వేదవింగో వేదాంగో వేదవిత్ కవిత్ విశ్వసేనో జనార్దన వేదో వేదవింగో వేదాంగో వేదవిత్ వేదవి కవిత్ పానుర్విసేనా జనార్తనా వేదో వేదవింగో వేదాంగో వేదవిత్ కవిత్ విశ్వసేనో జనార్దన వేదో వేదవింగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ పానూర్ కవిత్ పానుర్విసేనోర్జనార్థనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ పానూర్ కవిత్ పానుర్విసేనోర్జనార్థనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ సర్వవిత్ పానూర్ కవిత్ పానుర్విసేనోర్జనార్తనా వేదో వేదవిద్యంగో వేదాంగో వేదవిత్ కవి

அனைவரும் இந்த ஸ்லோகத்தை பாராயணம் பண்ணி பெருமாளோட அருளப்பெறனு கடவுளை வேண்டிக் கொள்கிறேன் நன்றி வணக்கம் தேங்க்யூ